గురువులను స్తుతించే చక్కని పాటలు. గురువన్న ఎవరో చక్కని పాట. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమునే గురుతు చేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యముని గురుతు చేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, చీమలో బ్రహ్మలో జీవరాశులలో దేవుడే కలడని తెలియజేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి. శ్రద్ధా భక్తి సహనం శక్తి, అర్చన అర్పణ ఆత్మానురక్తి సాధించగలుగుతే సద్గురువు దొరుకునని, పరమార్థమందముగా పదమతడు చూపునని, పరమార్థమందముగా పదమతుడు చూపునని. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి. మంత్రోపదేశములు మార్గములు కావని, మంత్రోపదేశములు మార్గములు కావని, నియమనిష్టలను నిలుపుతే చాలని, విశ్వాసముంచుతే విభుడు కరుణించునని. మంత్రోపదేశములు మార్గములు కావని, నియమనిష్టలను నిలుపుతే చాలని, విశ్వాసముంచుతే విభుడు కరుణించునని. ధ్యాన సాధన చే జ్ఞానమొసగేనని, ధ్యాన సాధన చే జ్ఞానమొసగేనని. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యముని గురుతు చేసే సాయి. ప్రతిఫలము కోరక పాలించుచుండునని, ప్రతిఫలము కోరక పాలించుచుండునని, ఆత్మార్పణమొక్కటే ఆశించుచుండునని. ప్రతిఫలము కోరక పాలించుచుండునని, ఆత్మార్పణమొక్కటే ఆశించుచుండునని, అజ్ఞాన తిమిరాలు అనగించుచుండునని.
అతని సేవించుతే బ్రతుకే ధన్యమని, అజ్ఞాన తిమిరాలు అనగించుచుండునని, అతని సేవించుతే బ్రతుకే ధన్యమని. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యముని గురుతు చేసే సాయి. పరులను దూషించుట పాపకర్మమని, పరులను దూషించుట పాపకర్మమని, తన తప్పులెరుగుట ధర్మ సూక్ష్మమని, తన తప్పులెరుగుట ధర్మ సూక్ష్మమని, అరుదైన పుణ్యమును నరజన్మమున దొరుకునని, అరుదైన పుణ్యమును నరజన్మమున దొరుకునని, సాయినాథుని కొలువ సార్థకత కలుగునని, సాయినాథుని కొలువ సార్థకత కలుగునని. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, చీమలో బ్రహ్మలో జీవరాశులలో దేవుడే కలడని తెలియజేసే సాయి. అన్నీ జీవులలో పరమాత్మనున్నాడని, అన్ని రూపములు తానేనని ఎరుక చేసెను సాయి. జీవిత తత్వమును బోధించే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి.